Karnataka high court ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారం జూన్ సిక్స్టీన్త్ నుంచి ఆ రాష్ట్రంలో ఓలా, ఊబర్, ర్యాపిడో లాంటి ఇతర బైక్ ట్యాక్సీ సర్వీసులన్నీ బంద్ కాబోతున్నాయి. బెంగళూరు లాంటి టెక్ హబ్ లో బైక్ ట్యాక్సీలకు డిమాండ్ విపరీతంగా పెరుగుతోంది. ఈ బైకులు నడుపుతూ లక్షలాది మంది ఉపాధి పొందుతున్నారు. అయితే అసలు బైక్ ట్యాక్సీలను ఎందుకు బ్యాన్ చేశారు? దీనివల్ల నష్టపోయేదెవరు? లాస్ట్ టెన్ ఇయర్స్ లో ఇండియన్ అర్బన్ మొబిలిటీ రంగంలో చాలా పెద్ద మార్పులు వచ్చాయి. అందులో ఒకటి ఓలా, ఊబర్, ర్యాపిడో లాంటి రైడ్ హైలింగ్ ప్లాట్ఫామ్స్. ముఖ్యంగా ఢిల్లీ, బెంగళూరు, హైదరాబాద్ లాంటి సిటీల్లో ట్రావెల్ చేసే వారికి ఇది చాలా ఉపయోగపడ్డాయి. ఒక రిపోర్ట్ ప్రకారం ట్వంటీ ట్వంటీ త్రీ నాటికి ఇండియాలో ride hailing market value almost two point five billion dollars. ఇక IT capital of ఇండియాగా popular అయిన బెంగళూరు గురించి చెప్పాల్సిన అవసరం లేదు. టైంకి ఆఫీసులకు వెళ్లాలనుకునే ఎంప్లాయీస్ కి ఇది బెస్ట్ ఆప్షన్. బట్ ఇప్పుడు కర్ణాటక హైకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు జూన్ సిక్స్టీన్త్ నుంచి కర్ణాటకలో బైక్ ట్యాక్సీలు బ్యాన్ అవబోతున్నాయి. హైకోర్టు తాత్కాలికంగా ఈ సేవలపై నిషేధం విధించింది. కర్ణాటక ప్రభుత్వం ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించడం, బైక్ ట్యాక్సీల వినియోగం పెరగడం వల్ల ఆటో డ్రైవర్లు, నార్మల్ ట్యాక్సీ డ్రైవర్లు ఆందోళన వ్యక్తం చేశారు. అంతేకాకుండా రోడ్డు భద్రత, రైడర్ల ట్రైనింగ్, చట్టపరమైన నిబంధనలు లేకపోవడం వంటి సమస్యలు ప్రభుత్వం దృష్టికి వచ్చాయి. దీంతో రెండు వేల ఇరవై ఐదు మార్చిలోనే కర్ణాటక ప్రభుత్వం బైక్ ట్యాక్సీలపై నిషేధం విధించింది. నిషేధం విధించడానికి పలు కారణాలను పేర్కొంది. ఫస్ట్ వన్, లీగల్ ఫ్రేమ్వర్క్ లేకపోవడం. కర్ణాటక మోటార్ వెహికల్ రూల్స్ ప్రకారం టూ వీలర్స్ ని కమర్షియల్ గా వాడటం నిబంధనలకు విరుద్ధం. Second one, safety concerns. Bike ట్యాక్సీలు ఓవర్ స్పీడ్ తో రాంగ్ రూట్స్ లో ప్రయాణిస్తాయని, ఇది ప్రమాదాలకు దారితీస్తుందని ప్రభుత్వం ఆరోపించింది. ట్వంటీ ట్వంటీ ఫోర్ లో బెంగళూరులో జరిగిన రోడ్ యాక్సిడెంట్స్ లో ఆల్మోస్ట్ ట్వెల్వ్ పర్సెంట్ బైక్ ట్యాక్సీలతో సంబంధం కలిగి ఉందని ఒక సర్వేలో తేలింది. థర్డ్ వన్, ఆటో డ్రైవర్లు. బెంగళూరులో సుమారు ఒకటి పాయింట్ ఐదు లక్షల ఆటో డ్రైవర్లు ఉన్నారు. బైక్ ట్యాక్సీల వల్ల తమ ఇన్కమ్ లో థర్టీ టు ఫార్టీ పర్సెంట్ తగ్గిందని వాళ్ళంతా ఆందోళన వ్యక్తం చేశారు. చివరిగా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ని ప్రోత్సహించే లక్ష్యం కూడా ఈ నిషేధం వెనక ఉంది. అయితే ర్యాపిడో, ఓలా, ఊబర్ సహా ఇతర బైక్ ట్యాక్సీ సంస్థలు హైకోర్టును ఆశ్రయించాయి. ముఖ్యంగా మోటార్ వాహనాల చట్టం కింద తగిన పర్మిట్లతో టూ వీలర్ ని కమర్షియల్ ట్రాన్స్పోర్ట్ vehicles గా కన్సిడర్ చేయాలని రవాణా శాఖను ఆదేశించాలని కోరుతూ పిటిషన్లు వేశారు. అయితే కర్ణాటక మోటార్ వాహన నిబంధనల ప్రకారం వైట్ నెంబర్ ప్లేట్ ఉన్న టూ వీలర్స్ ను కమర్షియల్ vehicles గా నడపలేమని, ఇలా చేయడం చట్ట విరుద్ధమే అవుతుందని రాష్ట్ర ప్రభుత్వం కోర్టులో వాదించింది. కానీ వాహన చట్టాలకు అనుగుణంగానే బైక్ టాక్సీ సేవలు నిర్వహిస్తున్నట్లు ర్యాపిడో వెల్లడించింది. ఇరువైపులా వాదనలు విన్న కోర్టు బైక్ టాక్సీలను ఆరు వారాల్లోగా నిలిపివేయడానికి చర్యలు తీసుకోవాలంటూ ప్రభుత్వాన్ని ఆదేశించింది. అయితే బైక్ టాక్సీ కార్యకలాపాలకు అవసరమైన నియమాలు, మార్గదర్శకాలను రూపొందించడానికి రాష్ట్ర ప్రభుత్వానికి మూడు నెలల సమయం ఇచ్చారు. దీని ప్రకారం మే పద్నాలుగున బైక్ టాక్సీ సేవలను నిలిపివేయాలి. ఆ తర్వాత దాన్ని జూన్ పదిహేనుకు పొడిగించింది. ఓలా, ఊబర్, ర్యాపిడో వంటి బైక్ టాక్సీ కంపెనీలు ఈ నిషేధాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ర్యాపిడో కర్ణాటక హైకోర్టులో తాత్కాలిక ఊరట కోసం వాదించింది. కానీ జూన్ పదమూడున కోర్టు ఈ అభ్యర్థనను తిరస్కరించింది. ఈ నిషేధం కర్ణాటకలో దాదాపు ఆరు లక్షల మంది జీవనోపాధిని ప్రభావితం చేస్తుందని, డెబ్బై ఐదు శాతం రైడర్లు ఈ ప్లాట్ఫామ్ను తమ ప్రధాన ఆదాయ వనరుగా ఆధారపడుతున్నారని ర్యాపిడో వాదించింది. ఈ రైడర్లు నెలకు సగటున ముప్పై ఐదు వేల రూపాయలు సంపాదిస్తున్నారని, తమ కంపెనీ బెంగళూరులో రైడర్లకు ఏడు వందల కోట్ల రూపాయలు చెల్లించి వంద కోట్ల రూపాయల జీఎస్టీ సహకారం అందించిందని తెలిపింది. అయితే కోర్టు తుది తీర్పును జూన్ ఇరవై నాలుగుకు వాయిదా వేసింది. నిజానికి ర్యాపిడో వాదించినట్లు ఈ నిషేధం వల్ల చాలా మంది జీవనోపాధి దెబ్బతింటుంది. మెట్రో సిటీస్ లో రకరకాల జాబ్స్ చేసేవాడు కూడా చాలా మంది ఖాళీ సమయాల్లో ఈ బైక్ ట్యాక్సీల ద్వారా ఎంతో కొంత సంపాదిస్తున్నారు. రెండు నెలల క్రితం బెంగళూరులో ఓ మహిళ ఆఫీస్కు వెళ్ళినప్పుడు తనకు ఎదురైన ఒక సంఘటన గురించి లింక్డ్ఇన్ ద్వారా షేర్ చేసుకున్నారు. చార్మికా నాగళ్ల తన పోస్టులో రాసిన కథనం ప్రకారం తను బుక్ చేసుకున్న బైక్ ట్యాక్సీ రైడర్ తన లొకేషన్ కు వచ్చి కాల్ చేశాడు. యామ్ I audible అని ఒక కార్పొరేట్ ఎంప్లాయీ స్టైల్లో మాట్లాడారు. అతనితో మాట్లాడిన తర్వాత తెలిసిందేంటంటే అతను ఇన్ఫోసిస్ కంపెనీ కాంట్రాక్ట్ టీంలో పనిచేస్తున్నాడు. మరి ఇన్ఫోసిస్ లో జాబ్ చేస్తూ ఈ బైక్ ట్యాక్సీ ఏంటని అడగ్గా, వీకెండ్స్ లో సోషల్ మీడియాలో వీడియోలు పోస్టులు చూస్తూ మొబైల్ స్క్రీన్ స్క్రోల్ చేస్తూ కూర్చోవడం నాకు అస్సలు ఇష్టం లేదు. అందుకే నా సమయం వృధా కాకుండా ప్రతిరోజు ఉదయం వీకెండ్లో ఇలా బైక్ ట్యాక్సీ నడిపిస్తుంటా. ఆ డబ్బులు ఏదో ఒక ఖర్చులకు పనికొస్తాయి అని సింపుల్ గా సమాధానమిచ్చారు. ఇలా నిత్యం ఎంతో మంది ఒక పాసివ్ ఇన్కమ్ సోర్స్ కోసం బైక్ ట్యాక్సీలు నడిపిస్తుండడం మీరు కూడా చూసే ఉంటారు. ఒకవైపు ఉద్యోగం చేస్తూనే మరోవైపు తీరిక వేళల్లో లేదా వీకెండ్స్ లో బైక్ ట్యాక్సీలు నడుపుకుంటూ తమ విలువైన సమయాన్ని ఆదాయ మార్గంగా మలుచుకుంటున్నారు. దీని ద్వారా ఏదో ఒక ఖర్చులు వెళ్లదీసుకుంటున్నారు. ఢిల్లీ, బెంగళూరు, ముంబై, చెన్నై, హైదరాబాద్ లాంటి మెట్రో నగరాల్లో ఎంత సంపాదించినా నెలవారీ ఖర్చులకే సరిపోవడం లేదనేది జగమెరిగిన సత్యం. భార్యాభర్త ఇద్దరూ ఉద్యోగం చేసే కుటుంబాల్లో ఎంతో కొంత ఆర్థిక వెసులుబాటు ఉంటుంది. కానీ తక్కువ జీతంతో ఒకరే ఉద్యోగం చేసే కుటుంబాలను ద్రవ్యోల్బణం తినేస్తోంది. అలాంటి వారికి ఇది బెస్ట్ ఆప్షన్. కానీ ఇలా నిషేధం విధిస్తే వారికి ఆ ఆప్షన్ లేకుండా పోతుంది. అయితే రైడర్లు ఎఫెక్ట్ అవుతారనేది ఎంత నిజమో నార్మల్ ఆటో డ్రైవర్లు నష్టపోతున్నారనేది కూడా అంతే నిజం. మొదటి నుంచే ఆటో నడిపి కుటుంబాన్ని పోషిస్తూ వచ్చిన వాళ్లకు ఇప్పుడు బైక్ ట్యాక్సీల వల్ల గిరాకీ తగ్గిపోతోంది. దీనివల్ల ఏం చేయాలో తెలియక సతమతమవుతున్నారు. ఈ నిషేధం తెలుగు రాష్ట్రాలపై కూడా ప్రభావం చూపే అవకాశం ఉంది. హైదరాబాద్, వరంగల్, విజయవాడ, విశాఖపట్నం వంటి నగరాల్లో బైక్ ట్యాక్సీలు చాలా పాపులర్ అయ్యాయి. హైదరాబాద్ లో ర్యాపిడో ఒకటే రోజుకు సుమారు లక్ష రైడ్లను నిర్వహిస్తుందని అంచనా. తెలంగాణలో ఇప్పటికే మహిళలకు ఫ్రీ బస్ పథకం వల్ల తమకు నష్టాలు ఎదురవుతున్నాయని ఆటో డ్రైవర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో కూడా త్వరలో మహిళలకు ఫ్రీ బస్ పథకం ప్రారంభం కానుంది. దీనికి తోడు ఓలా, ఊబర్, ర్యాపిడో వల్ల ఆటో డ్రైవర్ల ఆదాయం తగ్గిపోతుందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ వాళ్ళు కూడా బైక్ ట్యాక్సీలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసే అవకాశం ఉంది. మరి అందరికీ న్యాయం జరిగేలా, ఎవరూ నష్టపోకుండా ఉండేలా కర్ణాటక హైకోర్టు ఎలాంటి తీర్పిస్తుందో వేచి చూడాలి. ఇది వాటి బిగ్ స్టోరీ. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.